రా ఇటుకి, ఆడేం చేస్తుండేది? ఏం ఆఫీస్ ముందరికి.
50, 60, 70, 80, 90, 100, 110, 120, 130, 140, 150, 150 రూపాయలు. 33 6, 33 6, 33 6. Number 1 quality. Bye. 36, 500, 550, 600, 610, 620, 630, 640, 650, 660, 670, 680, 690, 700, 700, 700.
అవునా? దానికి ఎవరు కారణం ఎవరున్నా? ఉన్నా, ఉన్నా. మీరు పోయి మాట్లాడండి, సెక్రటరీ కంప్లైంట్ అలాట్ చేయమను. అవునా, కరెక్ట్. అలాట్ చేయమన్నా భయ్యా, మీరు మా అమ్మమ్మ చెప్పు. మేము ఊరేస్తాం మార్కెట్, మేము అమ్మేదానికి అయ్యలేదు. హనుమాన్ పై సెక్రటరీని మాట్లాడండి, పిలిపించండి, పొలిటికల్ పిలిపించి ప్లేస్ అలాట్మెంట్ చేయి.
మాకు ఖాళీ జాగాలు ఏంటి, మేము షెడ్లు వేసుకొని వెళ్ళిపోతాం.
సరే మాట్లాడు, నిలిపే, రేపు నీకు స్టేట్మెంట్ ఇచ్చే ఈ రోజు.
చూడండి, ఒక బండి వచ్చేది.
ఆ స్టేట్మెంట్ ఈ రోజు, స్టేట్మెంట్ మొత్తం స్టేట్మెంట్. ఫస్ట్ సెక్రటరీ పిలిపించి, ఈ రోజు సెక్రటరీ పిలిపిస్తే 10 రోజులు నీకు అప్డేట్ ఎత్తు. పలమనేరు మార్కెట్ ఏం రేటు, కోలార్ ఏం రేటు, వడ్డిపల్లి ఏం రేటు, అప్డేట్ ఎత్తు, అప్డేట్ తీ. మీరు ఎంత వస్తా ఉన్నారు, ఏం చేస్తున్నారు? బాక్సులు పెద్ద వింటారు, మీ బాక్స్ పెట్టు, తూకం పెట్టు, వడ్డిపల్లి బాక్స్ తూకం పెట్టు.
10 మంది వ్యాపారస్తులు ఈడికే వస్తే ఈడ రేటు పెరుగుతుంది.
చూద్దాం అది. వస్తేనే
పిలిపించండి బా, పిలిపించే సమస్య ఏమి? ఈడేం చూడు, అంతా
మాట్లాడితే traffic jam, traffic jam, traffic jam.
Traffic రేట్లు తగ్గించేస్తే అవుతుందా?
Palamaner market ఉంది.
ఇంతకు ఏం చెప్పాలంట?
మనం పలమనేరులో గత వారం రోజుల నుండి మార్కెట్లో ఏమే విపరీతంగా డౌన్. అన్ని మార్కెట్లో పోల్చుకుంటే పలమనేరులో విపరీతంగా డౌన్ అయిపోయింది. దానివల్ల వెంటనే సెక్రటరీ.
ఈ రోజు ఎంత పోతాను? ఈ రోజు?
ఈ రోజు కూడా 850 రూపాయలు వడ్డిపల్లి, కోలారు 900 ఈ రోజు. కానీ పార్సల్ సరుకు బాగుంటుంది, క్వాలిటీ ఉంటుంది. బట్ పలమనేరు అయితే సెకండ్ క్వాలిటీ కూడా 650 నుంచి 700 ఈ రోజు అమ్మల్లా.
మార్కెట్ అంతా
అమ్ముతున్నారు కదా, ఈ రోజు 700 పోతాను కదా, టాప్ రేట్.
ఈ రోజు అమ్ముతా ఉన్నారు.
Top rate.
నిన్న గత వారం నుండి అమ్ముతా ఉన్నారు కోలార్ మార్కెట్లో. గత వారం నుండి 850 నుంచి 900. ఈ పలమనేరు మార్కెట్లో ఏమే 500 టాప్. ద్వారా అక్కడ ఉండు, ఒక నిమిషం.
కోసుకొని వస్తారు.
మార్కెట్లో మాగిండే కాయ కూడా 600 నుంచి 650 రూపాయలు పోతా ఉంది.
నిన్న పుంగనూరు 700, పలమనేరు ఏం రేటు?
ఏమంటారు?
రైతుల వాదన ఏమంటే మార్కెట్లో రేటు పోలేదంటారు. వ్యాపారస్తులు వస్తే వీళ్ళు మండి యజమానులు ఏమంటారు, వ్యాపారస్తులు రాలేదు, మాకే పార్సల్ సరుకు పోలేదు అంటున్నారు. దానికి కారణం ఏమంటే పలమనేరు మార్కెట్ ప్లేస్ చాలదు. దానికి మీరు మండి వాళ్ళంతా యూనియన్ అయ్యేసి పోండా పై సెక్రటరీకి అలాట్ చేయండి, సెక్రటరీతో మాట్లాడండి, లేకపోతే ఏడీతో మాట్లాడండి, డీని పిలిపించండి, మాకు చాలండి ప్లేసు, సరుకులు విపరీతంగా వస్తాయి టమాటాలు, ప్లేస్ అలాట్మెంట్ ఏంటి అనేసి కొట్లాడండి. మా రైతులు ఎప్పుడు గొంతు కోసేదే. రూపాయలు అవుతా ఉంది పెట్టుబడి. ఒక బాక్స్కి టమాటాకి 350 రూపాయలు అవుతా ఉంది. ఇక్కడ అమ్ముతున్నది 500. అన్నిటి లెక్కేస్తే ఏమీ వచ్చేలేదు. అందుకే మా పలమనేరు నియోజకవర్గంలో 99% మొత్తం కోలార్కి వెళ్ళిపోతున్నారు. కోలారు, వడ్డిపల్లి బయట మార్కెట్కి వెళ్ళిపోతున్నారు. ఈ పలమనేరు మార్కెట్ ఈ రోజు కాయ రాలేదు అంటే ఇంకేదో ఎందుకు వస్తుంది?
బయట మార్కెట్ రేట్ అమ్ముతుంది, ఇక్కడ ఎందుకు అమ్మలేదు?
రాదు.
ఫస్ట్ అది కారణం. ఆడ పోయేది
సెక్రటరీ ఉన్నాడా లేదా అని తెల్ల ఆయన వస్తాడు విఐపి మాదిరి. ఏమి రమ్మని వచ్చి చూసుకోమా, పలమనేరు ఏం జరుగుతుంది, ఏమి అప్డేట్ ఇస్తే కదా. మండి వాళ్ళు పిలిపించి వారానికి ఒకసారి మీటింగ్ పెట్టి బా ఈ రోజు ఈ రేటు ఏమి అప్డేట్ ఇచ్చి రైతులను మోటివేట్ చేస్తే కదా ఇంకా 10 మంది రైతులు తయారయ్యేది.
ఇక్కడ.
ఎట్లుంటే నాశనమే పోవాల్సింది.
ఇప్పుడు ఈడ సిండికేట్ తయారైపోయి రేట్లు తగ్గించేస్తా ఉన్నారు. ఫస్ట్ వస్తాండే ప్రాబ్లం ఇది.
అంటే సిండికేట్ అంటే ఎట్లా?
సిండికేట్ అంటే ఇప్పుడు కోలార్ రేటు పోతాండేదేమి, ఇక్కడ పోందేమి రేటు? కారణం ఏమి? సరుకు ఇప్పుడు పలమనేరు అంతా సరుకు క్వాలిటీ సరుకు రావడం లేదా ఎట్లా? పలమనేరు ఏడుండేది రైతులు ఎవరు క్వాలిటీ సరుకు వేయడం లేదా? ఎందుకు పంట ఇదేం? నీ క్వాలిటీ సరుకు పలమనేరుకు రాకుండా ఉండదా?
అవును, క్వాలిటీ 900 పైన 700 పోవాలి కదా. ఈడ నాన్ క్వాలిటీ
ఒక 50 రూపాయలు 100 రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది కానీ అర్థానికి అర్థం డిఫరెన్స్ ఎట్లా వస్తుంది?
మాట్లాడితే బాక్స్ పెద్దది తింటారు. ఆ బాక్స్ ఈ బాక్స్ తొగమై తొగమై.
లేదు, నువ్వు ఆ బాక్స్ లో పెట్టి ఆ రేటు అమ్మ, నిన్ను ఎవడు వద్దు ఉంటాడు?
నా మీరు సెక్రటరీతో మాట్లాడినారా మీరు?
సెక్రటరీకి నేను ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు సెక్రటరీ.
సెక్రటరీ ఎప్పుడు అందుబాటులో లేడు బా.
నిన్న మళ్ళా ఆంధ్రజ్యోతికి ఇచ్చినాము, ఈనాడుకి ఇచ్చినాము, సాక్షికి ఇచ్చినాము. నిన్న ఆంధ్రజ్యోతికి వచ్చింది, అందుకే ఈ రోజు వీళ్ళు కమిట్మెంట్ ఇచ్చినారు. సెక్రటరీ ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలే.
సెక్రటరీకి ఎవరు కంప్లీట్ సమస్య లేదంటే ఈడ అంతా బాగుండదు, ఈడేం సమస్యలే లేవు అని చెప్తాను.
చూడు వాడు చూడు రే తమ్ముడు చేతి
క్లాస్ క్వాలిటీ క్వాలిటీ పైన.
పైన రైతులు ఆందోళన చేస్తున్నారు సార్, దానిపైన మీరు ఏం చెప్తారని చెప్పండి చాలు.
ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చి రైతులు ఎవరు ఆందోళన పడాల్సిన పని ఏం లేదు. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉందిరా అంటే నిన్న ఈరోజు జరిగిన పరిణామాలను దృష్టిలో తీసుకునేసి నిన్న వచ్చి మేము కోలార్ మార్కెట్ వాళ్ళతో కూడా మేము సంప్రదించడం జరిగింది ఫోన్లో. అదేవిధంగా వడ్డీపల్లి మార్కెట్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఆడికి ఈడికి ఏం డిఫరెన్స్ అంటే ఎక్స్పోర్ట్ క్వాలిటీ అనేది వచ్చింది 200 రూపాయల నుంచి 900 రూపాయలు అనేది రేట్ నిన్న పోయిండేది ఆడ. ఇక్కడ మనకి ఎంత పోయింది నిన్న? 600 రూపాయలు పోయింది నిన్న. ఈ దీనికి దానికి డిఫరెన్స్ చూసుకుంటా ఉంటే ఎందుకు పోయిందని చెప్పి నేను ఇక్కడే ఎంక్వైరీ చేసుకునేసి వీళ్ళ ఇక్కడ జరిగిన వ్యాపారస్తులతో కాకుండా కొంతమంది రైతులతో కూడా మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత నేను కోలార్ వాళ్ళతో మార్కెట్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఆడ ఎక్స్పోర్ట్ పోయే కాయలు మాత్రము అంటే బంగ్లాదేశ్ బయట కంట్రీలకు పోయేవంతా వచ్చింది ఎక్స్పోర్ట్ క్వాలిటీ వచ్చి 800 నుంచి 900 రూపాయలు రేట్లు పోతూ ఉంది ఆడ. మనకి తమిళనాడుకు పోయే వెరైటీ మాత్రం వచ్చింది అంటే ఫుల్ రెడ్డిష్ కాయలు తమిళనాడుకు పోయే వెరైటీ మన మార్కెట్లో ఏమైతే ఉందో సేమ్ వాళ్ళ కూడా అంతే ఉంది. 500 రూపాయల నుంచి 550, 600 రూపాయలు ఉంది వాళ్ళకి. మనకి ఇక్కడ అదే మాదిరినే మనకి కూడా ఉంది. దీంట్లో వచ్చి పెద్ద డిఫరెన్స్ అయితే ఏం కనబడలేదు. ఇంకోటి ఏమరా అంటే ఈరోజు వ్యాపారస్తులను కూడా రమ్మంటా ఉన్నాము. ఈరోజు రైతులతో వచ్చి మాట్లాడినారు. ఈరోజు రైతులని ప్లస్ వ్యాపారస్తులను కూడా రమ్మంటా ఉన్నాము. వాళ్ళతో ఈరోజు ఇప్పుడు ఇంకో మీటింగ్ ఒకటి పెట్టుకునేసి ఎక్కడ ఏం జరుగుతూ ఉంది, ఎందువల్ల ఈ డిఫరెన్స్ అంటే ఈ మైన్యూట్ డిఫరెన్స్లు కూడా వచ్చింది పరిగణలోకి తీసుకునేసి వాళ్ళతో మాట్లాడి నెక్స్ట్ ఏం చేయాల్సి వస్తుంది అనేది మళ్ళీ మేము ప్రభుత్వంతో మాట్లాడుకునేసి మేము ఏం చేయాలనేది మేము చేస్తాం. అంతేగాని ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ వ్యాపారస్తులు సిండికేట్ అయిపోయినారు, వాళ్ళతో మేము ఉద్యోగస్తులము పట్టించుకోవటం లేదనేది మాత్రం అపోహలు మాత్రం పోవద్దండి. 100% ఏం చేయాలనేది మన రాష్ట్ర స్థాయిలో గుర్తింపు ఉన్న మార్కెట్ ఇప్పుడు పలమనేరు మార్కెట్. చిత్తూరు జిల్లాలోనే టాప్ 1లో ఉండి పలమనేరు మార్కెట్. ఇట్లాంటి మార్కెట్ని వచ్చింది మనము ఇబ్బంది పెట్టుకోకుండా ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలనేసి ఇప్పుడు రమ్మని చెప్పినాను. 1:30కి వస్తామని చెప్పినారు వాళ్ళు వ్యాపారస్తులు, రైతులు. వాళ్ళతో మాట్లాడుకునేసి మేము నెక్స్ట్ ఏం ప్రణాళిక తీసుకునేసి అదేవిధంగా ఎమ్మెల్యే గారితో కూడా ఈ విషయం ఎత్తుకొని పోయేసి చెప్పి 33 ఎకరాలు ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు కూడా ఎక్కువగా ఉందని చెప్పేసి కొంతమంది ఈరోజు మార్నింగ్ చెప్పడం జరిగింది రైతులు కూడా. దాని కూడా దృష్టికి తీసుకొని పోయేసి మన గౌరవ ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడి నెక్స్ట్ ఏం చేయాలని చెప్పి చూసుకునేసి ఆ 33 ఎకరాలు కూడా త్వరితగతిన పూర్తి చేసేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
సార్, శివనికుప్పం దగ్గర ఉండే మార్కెట్ ఎంతవరకు వచ్చినాయి సార్ పనులు?
సార్.
దానికి ఎంత నిధులు మంజూరు అయినాయి సార్?
శివునికుప్పం మార్కెట్ యార్డ్కి వచ్చింది అది 8.9 ఎకరాలండి. అది 8.9 ఎకరాలు వచ్చింది. ఒక 2017లో అలాట్ చేసినారు అడ్వాన్స్ పొజిషన్. మళ్ళీ అలినేషన్ చేసినాక 7.9 ఎకరాలు అనేది శివునికుప్పంకి అలాట్ చేసినారు. దీంట్లో భాగంగా వచ్చింది 1,04,00,000 రూపాయలు వర్క్స్ అనేది వచ్చింది. ఒక 4 నెలలకు ముందు శాంక్షన్ అయింది. కానీ ఎవరైతే ఆ వర్కులకి రాలేదు. మనం గవర్నమెంట్ తరపు నుంచి ఒక రూపాయి కూడా మనము ఖర్చు అనేది పెట్టలేదు మనము. అట్ the same time అలాట్మెంట్ల వరకు మాత్రమే జరిగింది. అంటే టెంపరీ అంటే ఆ ఖాళీ సైట్లు మాత్రం మనం ఇవ్వడం జరిగింది. ఆ ఖాళీ సైట్లలో వచ్చింది వాళ్ళు టెంపరీ షెడ్స్ అనేది కట్టుకుంటారు. అదే
సార్, మండి యజమానులే వ్యాపారులుగా మారి రైతులను దోచుకుంటున్నారని ఆరోపణలు ఉన్నాయి కదా సార్.
అదే అండి, ఆ విషయంగానే వచ్చింది. నిన్న మాట్లాడినాను నేను, ఈరోజు కూడా వచ్చింది మండి యజమానులు రమ్మని చెప్పినాను నేను. మండి యజమానులు రైతుల దగ్గర దోచుకోవడము అనేసి అనేసి అనేది అంటే ఇన్ని ఏళ్ళుగా జరుగుతూ ఉండే ప్రాసెస్ ఇట్లాంటిది ఎప్పుడు కానీ ఇట్లాంటి సిచ్యువేషన్ ఇట్లాంటిది రాదు. ఇదే లాస్ట్ ఇయర్ వచ్చేలాగా మనకి ఏముందంటే 1000 రూపాయలు 1,500 పోయింది బాక్స్ లాస్ట్ ఇయర్ సేమ్ ఈ టయానికి. ఈసారి వచ్చింది 600 రూపాయలు 700 రూపాయలు పోతూ ఉంది రేట్లు. ఈ కలర్ కాయల వల్ల అనేది తమిళనాడుకి ఎక్కువ మనకి పోతా వచ్చి తమిళనాడుకి ప్లస్ ఆంధ్రాకి పోతుంది మనకి. ఈ సిచ్యువేషన్ బేస్డ్ ఆన్ ఆ కలర్ కాయలు బేస్డ్ ఆన్ బేస్ చేసుకునేసి మార్కెట్ అనేది ఉంటుంది. కానీ ఇక్కడ రైతులు సిండికేట్ అయినారు, సరే వీళ్ళు వ్యాపారస్తులు సిండికేట్ అయి వాళ్ళే తేడాలు మాదిరిగా చేయడం అనేది తప్పండి. అది నాకు తెలిసినంతవరకు అయితే నా దగ్గర రాలేదు. అట్లా ఏదైనా ఉందంటే ఆ వ్యాపారస్తుల పైన యాక్షన్ తీసుకుని వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం.
అంటే నోటీస్ బోర్డులో రేట్లు ఏమైనా పెట్టే ఆలోచన ఏమైనా ఉందా సార్?
పెడతాం సార్. అది ఆల్రెడీ ఇంతకుముందు డిజిటల్ బోర్డు అనేది ఒకటి గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది, అది పనిచేయడం లేదు.
అంటే ఇప్పుడు కూడా ఉన్నాయా? ఇప్పుడు ఒకటి కూడా పనిచేయడం లేదు కదా.
అది డిజిటల్ బోర్డు అనేది వచ్చింది మొత్తం త్రూఅవుట్ ఇండియా మొత్తము ఈ టమాటా రేట్స్, పొటాటో రేట్స్ అంటే వెజిటేబుల్స్ ఏమేమి రేట్లు అయితే ఉందో ఇండియా వైడ్ సంబంధించి పెట్టిండేది అది. ఆ టెక్నికల్ ఇష్యూస్ వాళ్ళకి ఏదో అగ్రిమెంట్ క్లోజ్ అయిందని చెప్పేసి అట్లే మొత్తం టోటల్గా ఇక్కడే కదా రాష్ట్రంలో ఉండే ఈ బోర్డ్స్ అన్నీ అట్లే ఖాళీగా పడి. దీనిపైన కూడా వచ్చింది ప్రభుత్వానికి మా ఉన్నతాధికారులకు చెప్పున్నాము. వాళ్ళు వచ్చి దానిపైన యాక్షన్ తీసుకునేసి మళ్ళీ నెక్స్ట్ ఏదైనా ఇంప్లిమెంట్ చేసి చేయాలి, ఆ సాఫ్ట్వేర్ని అప్లోడ్ చేసుకునేసి చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు.
కాదు సార్.